హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇది మా మల్బరీ చెట్టు. మీరు దీన్ని ప్రూనింగ్ చేయడము, తర్వాత ఇది చిగుర్లు రావడము, చిన్న చిన్న పిందెలు రావడము, పళ్ళు స్టార్ట్ అవడం అన్ని కూడా మీరు షార్ట్స్ వీడియోలో చూసారు. పెద్ద వీడియో కూడా చేశాను దీని మీద. మల్బరీ సీక్రెట్ అంతా కూడా చక్కగా ప్రూనింగ్ ఏనండి. ప్రూనింగ్ చేసి మంచిగా ఎరువులు ఇస్తే మనకి సీజన్ తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు మనకి ఫ్రూట్స్ వస్తూ ఉంటాయని చెప్తాను కదా. ఇప్పుడైతే మంచిగా ఫ్రూటింగ్ వచ్చేసిందని చూడండి ఎంత బాగా. కోసేసానండి, అన్ని పళ్ళన్నీ కోసేసాము. నెక్స్ట్ మళ్ళీ కొయ్యాలి అవి పండిన తర్వాత. ఇదిగోండి చూసారా, ఇన్ని పళ్ళు అయితే ఇప్పుడు కోసుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ 2 డేస్ లో పండిపోతాయి, కూడా కోస్తాను. ఇదిగోండి హాఫ్ డ్రమ్ లో ఉంది మాకు ఈ మొక్క. రెగ్యులర్ వీడియోలు చూసే వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదు, వెంటనే గుర్తుపట్టేస్తారు. ఈ మొదటిని ఇదిగోండి ఉల్లిపాయలు కూడా పెట్టాను అనమాట. చక్కగా వస్తున్న స్ప్రింగ్ ఆనియన్స్. మొక్క అయితే ఈ విధంగా మంచిగా పెరిగింది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మల్బరీ అనేది చాలా ఈజీగా మన టెర్రస్ గార్డెన్ లో పండించుకునే మంచి పండ్ల మొక్క. చిన్న దాంట్లో పెట్టినా కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.